మీద నిలబడకురి. జై జవాన్, మాకొద్దు మాకొద్దు. స్టాప్ చేసిర్రు. మాకొద్దు మాకొద్దు. అయ్యా గ్రామస్తులు, అయ్యా యువకులు, జెంట్స్, మహిళలు లేపేయండి ఫస్ట్. యువకులు.
రైతు లేనిదే వద్దురా నాయనా, అడవి తల్లి ముద్దురా, అడవి ఏడు పనులు వెంటనే. అన్నా అరవై ఎనిమిది రోజులు, అరవై ఏడు రోజులు అవుతుందన్న ఈ రోజుకి మేము నిరాహార దీక్ష చేయబట్టి, ఈ ధర్నా చేయబట్టి ఈయన మాది అన్న గుమ్మడిదల మండలం నల్లవల్లి గ్రామం మాది. నా పేరు ఇంద్రన్న. అరవై ఏడు రోజుల నుంచి ఏ ఏ ప్రభుత్వం అయినా ఏ నాయకులు ఎవరైనా మా ఊర్లోకి వచ్చి మా బాధలు తెలుసుకున్న లేరన్నా. మా బాధలు తెలుసుకున్న లేరు, మమ్మల్ని ఆదరించిన వాళ్ళు లేరు. అమ్మ మీ ప్రాబ్లం ఏంటని అసలు అడిగిన వాళ్ళు లేరన్నా ఇంతవరకు. మేము పచ్చని పంటలు పండించుకొని బతికే రైతులం అన్నా. మేము ఎవరి ఆస్తులు అడుగుతలేము, అంతస్తులు అడుగుతలేము, మీ వాటాలు అడుగుతలేము. ఎర్రటెండల కష్టం చేసుకునే రైతులం అన్నా మేము. ఎర్రటెండల కష్టం చేసుకునే రైతులు ఇంత ఇబ్బంది పెడుతున్నారంటే ఆ డంపియాడ ఎంఎస్డబ్ల్యూ ప్లాంట్ వేస్తే గినా అన్న మాకు చాలా ప్రాబ్లాలు అవుతాయి. మేము పంటలు పండించుకోము, మేము బతకడానికి అవకాశం ఉండదు. మా పాల లాంటి నీళ్ళు గిన విషాలు అయిపోతాయి, మా ప్రాణాల గిన ప్రాబ్లాలు అయిపోతాయి, మా పుట్టబోయే పిల్లల గిన చాలా ఇబ్బందులు అవుతాయి. మా ఊర్లకి పిల్లలు ఇయ్యాలంటే గిన ఎవరు ముందుకు వస్తలేరు, భూములు కొనడానికి గిన ముందుకు వస్తలేరన్న. ఈ డంపియాడ్ అన్న మొదలైన అసలు ఊర్లకి గిన ఎవరైనా వచ్చి ఒక గుంట, ఒక ఎకరం, పావు ఎకరం అమ్ముకొని ఒక బిడ్డ పెళ్లి చేయాలంటే గిన, ఆ బిడ్డ పెళ్లి చేయాలంటే గిన కొనే నాదుడు వచ్చి అమ్మ ఈ డంపియాడ్ పని పడుతుంది, మరి ఈ డంపియాడ్ పడుతుంది, మేము కొని ఏం చేసుకోవాలమ్మా? అది ఆ మురికి చెత్త మాత్రమే పనిచేస్తుంది కానీ అది ఏం పని చేస్తానికి అది ఏం దేనికి పనికిరాదమ్మా. భూమి కొని మేము ఏం పని చేసుకోవాలమ్మా? మేము కొనమని వెళ్ళడం జరుగుతుందన్న. మా ఊరు ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉందన్న. ఎవరన్నా వచ్చి ఇప్పటికైనా ఆదుకోవాలన్నా, ఎండనైనా ఈ డంపేడు పనుల మీద జర చర్యలు తీసుకోవాలన్నా. ఇంకా అయినా చాలా నిద్రలో ఉన్నట్టు ఉంటున్నారన్న.
చాలా నిద్రలు ఉంటుందన్న. రేవంత్ అన్న ఎక్కడున్నా కానీ మా కన్నీళ్ళు తుడుస్తానికి రావాలన్నా, మా కన్నీళ్ళు తుడుస్తానికి రావాలి. ఇంకైనా మమ్మల్ని తోడుండాలన్నా, ఇంకైనా అన్న అయ్యా అవ్వ అని ఏడుతున్నాం అన్న. మేము వ్యతిరేక పోరాటం చేస్తున్నాం, న్యాయ పోరాటం చేస్తున్నాం అన్న. ఇంకనైనా దయ చూడన్నా మమ్మల్ని అన్న.
మూడు నెలల కూడా చచ్చిపోతున్నాం, ఎండలలో చచ్చిపోతున్నాం. ఏడాదికి ఒక్కసారి శివరాత్రి వస్తుంది, అదే టెంట్ కింద శివరాత్రి చేసుకున్నాం. కావిడి పండుగ శివరాత్రి దాని కిందనే చేసుకున్నాం. మొన్న ఉగాది పండుగ శివరాత్రి దాని కిందనే చేసుకున్నాం. ప్రతి ఒక్క పండుగ మేము టెంట్ కింద ఉంటున్నాము. ప్రతి ఒక్క మహిళ రోడ్డు మీద చచ్చిపోతున్నాం. మేము మూడు నెలల కూడా కడుపులకు తిండి లేవు, కంటికి నిద్ర లేవు. చిన్న చిన్న పిల్లలు, వయసు వయసు వాళ్ళు, ముసలి ముసళ్ళు, పండు పండులు మొత్తం టెంట్ కింద చచ్చిపోతున్నాం. మొన్న సాకలికి మొన్నటికి మొన్న సాకలికి ఇష్టమైనట్టు ఆయన బిడ్డ బిడ్డ ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు బిడ్డలు, ఒక బిడ్డ ఖాయమైంది. ఒక భూమి ఉంది, ఒక తాన పన్నెండు గుంటల భూమి ఉంది. అందులో భూమి అమ్ముతానంట అని భయాన్ని తీసుకుడు, లక్ష రూపాయలు భయాన్ని ఇచ్చారు. డంపేరు పడుతుంది అనగానే లక్ష రూపాయలు కూడా ఆయన తిరిగి తీసుకున్నాడు. నీ బిడ్డ నీ భూమి నాకు వద్దు, ఈ నా నీ భూమి నాకు వద్దు, నీ భూమి నువ్వు తీసుకో, నా పైసలు నాకేమని అంటే గుండె వలి ఆటో టాక్ వచ్చి చచ్చిపోయింది. ఇద్దరు ఆడపిల్లలు అయినా, ఇద్దరు ఆడపిల్లలు సార్, ఇద్దరు ఆడపిల్లలైనా గుండె వలి చచ్చిపోయిన ఆయన పరిస్థితి ఏంది? మా నల్లవల్లి పాపం ఏం చేసింది? ఏ గవర్నమెంట్కి ఏం పాపం చేసింది? మేము ఓటేసింది పాపమా? మేము ఓటేసి మిమ్మల్ని గెలిపించుడు పాపమా? మాది మమ్మల్ని నమ్మటానికే మీకు ఓటేసినామా? మమ్మల్ని తాగడ పెడతానికే మీకు ఓటేసినామా?
రైతు లేనిదే మాకొద్దు, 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 మాకొద్దు. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండలం నల్లవెల్లి గ్రామం ప్యారానగర్ ఎంఎస్డబ్ల్యూ వ్యతిరేక ఉద్యమంలో భాగంగా మా నల్లవల్లి గ్రామ పంచాయతీకి ఎంఆర్ఓ గారు మూడో తారీఖు నాడు మండల మండల ఆఫీస్ నుంచి మూడో తారీఖు నాడు మా గ్రామ పంచాయతీకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చింది? ఎస్డబ్ల్యూఎం మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ఏదైతే నూట యాభై రెండు ఎకరాల భూమి ఉందో ఆ భూమిని G H M C greater Hyderabad municipal corporation కి బదిలీ చేయడం జరిగింది. మీ గ్రామ ప్రజలు కావచ్చు, ఏదైనా రిజిస్టర్ ఉన్నటువంటి సంఘాలు కావచ్చు, మద్దతు కావచ్చు, వ్యతిరేకత కావచ్చు తెలియజేయాలని తెలియజేయాలని పంపించడం జరిగింది.
అందరికి నమస్కారం. గత అరవై ఆరు రోజులుగా చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ఈరోజు ఒక మంచి అవకాశంగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా నాలుగైదు గ్రామాలు శాంతియుతంగా మనము వాళ్ళు ఇచ్చిన నోటీస్కి సమాధానం ప్రతి ఒక్కరి ద్వారా ఇస్తే మనకు రేపు కోర్టు ద్వారా కానీ మనము అప్పీల్కి వెళ్ళినా కూడా ఇది బలమైన బలంగా ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్న జాక్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
వద్దని గత ప్రభుత్వంలో కూడా సర్వే కాకుండా, చెట్లు నరకకుండా, రోడ్ వేయకుండా అడ్డుకున్న అడ్డుకున్న దాఖలు ఉన్నాయి.
మాట్లాడుతూ ఉన్నారు. ఆడియో ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు ఇక్కడ మాట్లాడతారు.
అలా ఖచ్చితంగా ఇది పబ్లిక్ హియరింగ్ కాలేదు, గ్రామ సభలు కాలేదు, ఇది ఫారెస్ట్ లో ఉంది, ఎన్వైర్న్మెంట్ ఖరాబ్ అవుతుంది, ఇక్కడ ఇంటీరియర్ ఉన్నది, రైతులందరూ రెక్కాడితే డొక్కాడలేని పరిస్థితి ఉంది.
రాండి రాండి రాండి, లైన్ కట్పి లైన్ కట్పి
అందరం కూడా కష్టపడి ఖచ్చితంగా బతుకుతున్నాం కాబట్టి మా దగ్గర డబ్బులు లేవు, ఆరోగ్యం ఉంది, ఈ ఆరోగ్యాన్ని కూడా ఖరాబ్ చేయొద్దని ఎన్నోసార్లు మినిస్టర్, హెల్త్ మినిస్టర్ ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ కానీ, మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, మన స్థానిక ఎంపీ రఘునందనరావు గారికి, అలాగే డిఎఫ్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఎంతో మంది నాయకులను కలిసి మేము విన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేకుండా ప్రభుత్వ ప్రభుత్వము ప్రజల ప్రాణాలతో చెలగాట మాడుతూ ఇంతవరకు తీసుకొచ్చింది. కావున మా అందరి రిక్వెస్ట్ ప్రజాపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఏంటంటే మా అభిప్రాయాన్ని కూడా గౌరవించండి. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ ఉంది, ఇక్కడ ల్యాండ్ లేదు, ఖచ్చితంగా గవర్నమెంట్ అది కూడా ఫారెస్టే. మీరు ఇచ్చిన దారి మీ మీరు ఇచ్చిన కూడా మీరు ఇచ్చిన దారి కూడా పరిణామాలు తొంగలో దొక్కిర్రు.
లైన్లో లైన్లో రండి అమ్మా.
అలాంటి ఆఫీసర్ల పైన చర్యలు తీసుకోండి. మీరు ఏ జీవో కూడా సక్రమంగా పాటించలేదు, ఖచ్చితంగా పాటించలేదు కాబట్టి ఇది దీన్ని రద్దు చేసి ఇప్పటికి కూడా మీరు పబ్లిక్ హియరింగ్ వస్తారు కాబట్టి పబ్లిక్ నిర్ణయాన్ని గౌరవించండి, పబ్లిక్ ఏం చెప్తా చేయండి, ప్రజాపాలనకు అర్థం చేసుకొని ప్రజాపాలన వైపు ప్రజల అభిప్రాయాన్ని తీసుకోమని చెప్పి ఒక మండల పార్టీ అధ్యక్షునిగా, ఒక జాక్ వైస్ చైర్మన్ గా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ.
అయిపోయింది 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 అయిపోయింది.